మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సంపాదించిన సంపద సర్వేపల్లి ప్రజలేనని వైసీపీ రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజితారెడ్డి అన్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి పుట్టినరోజును పురస్కరించుకుని నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలోని నారికేళ్లపల్లి పంచాయతీలో వైసీపీ నాయకులు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. కాటంరెడ్డి వసంతకుమార్ రెడ్డి, కాటంరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, హేమంత్ రెడ్డి, శివదుర్గ గ్రీష్మితారెడ్డి తదితర నాయకులు నారికేళ్లపల్లి పంచాయతీ పరిధిలోని ప్రాథమిక పాఠశాలలో నూట ఎనభై ఐదు మంది విద్యార్థిని విద్యార్థులకు స్కూల్ బ్యాగులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి కాకాని పూజిత ముఖ్య అతిథిగా విచ్చేశారు. బ్యాగుల పంపిణీ అనంతరం ఆమె మాట్లాడుతూ వైసీపీ ఆవిర్భావం నుంచి నిరంతరం ప్రజా సమస్యలపై తన తండ్రి పోరాటం చేస్తున్నారని అన్నారు. ప్రజలతో కలిసి గ్రామాలలో ఇంటింటికి పర్యటించి ప్రజల అభిమానాన్ని పొందారన్నారు. అందువల్లే ఆయనకు సర్వేపల్లి నియోజకవర్గంలో నేటికి చెరగని ముద్ర ఏర్పడిందని పేర్కొన్నారు.
మా నాన్న ఎంతో గర్వంగా చాలాసార్లు చెప్పడం నేను విన్నాను. నేను నిజమైనటువంటి అభిమానుల్ని, కుటుంబ సభ్యుల్ని, ప్రేమించే వాళ్ళని ఇక్కడే రాజకీయంగా సంపాదించుకున్నాను అంటారు. అటువంటి కుటుంబం ప్రేమ ఆప్యాయత చూపించే వాళ్ళందరికీ కూడా ఈరోజు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే మీకు ఇచ్చేటువంటి విలువ కార్యకర్తలకు అనుకోండి, కుటుంబ సభ్యులకు అనుకోండి, ఆయన మీ అందరికి ఇచ్చేటువంటి విలువ అంత గొప్పది. అదేవిధంగా కార్యకర్తలు అనే దానికంటే మా కుటుంబ సభ్యులని నేను ఎందుకు ఎప్పుడు అంటానంటే, నాన్న పుట్టినరోజు ఇక్కడ లేరు, ఎందుకంటే ఆర్భాటాలు అంత నచ్చకపోతాయి. కొంత కొంతమందికి ఆర్భాటంగా కాకుండా సింపుల్గా ఉండాలనేది ఇష్టం. సరే, జనాంతో ఉన్నా కానీ కనీసం ఇటువంటి తేదీల్లో కొంచెం దూరంగా ఉంటారు, ఎందుకు అనవసరమైన ఖర్చు, ఆర్భాటము ఇంకొకటి అనుకోని. అటువంటిది ఆయన లేకపోతే కూడా ఆయన పుట్టినరోజు ఇంత ఘనంగా జరిపారు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి ఎందుకు చేస్తున్నారు ప్రతి ఒక్కరికి తెలుసు, ఆయనకి ఏదో లబ్ధి పొందాలనుకునే మనిషి కాదు, పది మందికి మంచి చేయాలనుకునే మనిషి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. నేను ఎప్పుడు కూడా ఒక మాట చెప్తాను, నే మా నాన్న సంపాదించుకున్న నిజమైన ధనం ప్రజలు. ప్రజలే ఆయనకి ధనము, ప్రజలే ఆయనకి తోడు, ప్రజలే ఆయనకు అండ. అటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాన్న కోసం మళ్ళీ ఈరోజు ఇంత మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. జగనన్న ఉన్నప్పుడు పిల్లలకి పుస్తకాలు అయితే ఏమి, బ్యాగ్స్ అయితే ఏమి, జగనన్న కానుకని, జగనన్న గోరుముద్దని అనేక రకమైనటువంటి పథకాలు వచ్చేవి. పిల్లలకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా స్కూళ్ళు నాడు నేడు ఎంత మార్పు అనేది మనమే గమ.
ఈ కార్యక్రమంలో మండల వైసీపీ కన్వీనర్ మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, నాయకులు ఈదూరి శ్రీనివాసులరెడ్డి, ఆలపాకు సీనయ్య, చెంగారెడ్డి, దిలీప్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.